ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసము ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. వీరు ఉద్యోగస్తులు వారి పై అధికారుల చేత ప్రశంసలు, మన్ననలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కొంతమందిలో ఈ కన్యా రాశి వారికి ప్రెషర్ అంటారు, మానసిక ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మధ్యలో దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ దూర ప్రయాణాలు అనేది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడము అవసరము. అలాగే కుటుంబ సభ్యులకి, భార్యా పిల్లల్లో ఎవరికైనా అనారోగ్యం చేకూరే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త ఆరోగ్య విషయం పట్ల జాగ్రత్త అనేటువంటిది వహించటం అవసరము. అలాగే వీరికి అలాంటివి తలెత్తకుండా ఉండేందుకు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేయటము, దీని వలన ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శైవ క్షేత్రాలు దర్శనము అనేటువంటిది కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. నదీ స్నానం చేయటము అనేటువంటిది కూడా వీరికి ఈ మాసం మాత్రం చెప్పదగ్గ సూచన. వీరు మొత్తం మీద వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మరి అధిక లాభాలు గడించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. ధన లాభము అనేటువంటిది వీరు ఎక్కువగా చూడగలుగుతారు.